ఆచార్య దేవో భవ. ఉన్నతము గురు మహిమ ఎంతో ఉన్నతము, అది హిమాలయముల కన్నా ఎత్తైన శిఖరము. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. గురు మహిమ. రాధాకృష్ణారెడ్డి గురుస్వామి వారికి శాలువాతో సత్కారం చేయడం జరిగింది. తరువాత సురేష్ స్వామి అటువంటి గొప్ప మహనీయుడు సురేష్ స్వామి కాళ్ళు ఉండి ఆ పెదబాటలోనే పోలేక పమ్మ నుంచి ఎక్కుతుంటే స్వామివారు ఇటువంటి అద్భుతమైనటువంటి సంకల్పంతో నెల్లూరు నుంచి శబరిమల దాకా మూడు సార్లు పాదయాత్ర చేసినటువంటి గొప్ప గురుస్వామి సురేష్ స్వామి. ఒక్కసారి అందరూ మీరు చప్పట్లతో
నిలబడేయండి, నిలబడేయండి.
గురు మహిమ ఎంతో ఉన్నతము, గురు మహిమ ఎంతో ఉన్నతము, అది హిమాలయముల కన్నా ఎత్తైన శిఖరము. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. కృష్ణ కృష్ణ గురుస్వామి వారికి శాలువాతో గ్రామస్తులు స్వాములందరూ కూడా శాలువాతో సన్మానిస్తున్నారు. గురు మహిమ ఎంతో ఉన్నతము, గురు మహిమ ఎంతో ఉన్నతము, అది హిమాలయముల కన్నా ఎత్తైన శిఖరము. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. గురు మహిమ ఎంతో ఉన్నతము, గురు మహిమ ఎంతో ఉన్నతము, అది హిమాలయముల కన్నా ఎత్తైన శిఖరము. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. రంగరాజ గురుస్వామి వారికి శాలువాతో సత్కరించడం జరుగుతుంది. గురు మహిమ ఎంతో ఉన్నతము, గురు మహిమ ఎంతో ఉన్నతము, అది హిమాలయముల కన్నా ఎత్తైన శిఖరము. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. బులుసు గురుస్వామి వారికి శాలువాతో సన్మానం చేయడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు శబరిమల యాత్ర చేసినటువంటి స్వాములు ఎవరైనా ఉంటే దయచేసి రండి, అందరికీ సన్మాన కార్యక్రమం ఉంది. అదేవిధంగా ఒక గురుస్థానం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. నాకు తెలిసి నెల్లూరులో ఒక క్రమశిక్షణతో ఉండేటటువంటి గురుస్వామి మా సురేందర్ గురుస్వామి గారు. ఈయనంటే మాకు చాలా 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 ఇష్టం. ఈయన మాటని ఖచ్చితంగా పాటిస్తాం, జవదాటం. శిష్యులు చేయాల్సిన పని ఏంది స్వామి? అదేనా కాదా? గురువు చెప్పిన మాట వినాలి. దయచేసి పద్దెనిమిది సార్లు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే శబరిమల యాత్ర దయచేసి రండి. మైకులో ఇంత గట్టిగా అరుస్తున్నాను స్వామి.
ఇంకెవరైనా కూడా స్వామి వాళ్ళు పద్దెనిమిది యొక్క శబరిమల యాత్ర పదినెట్టామణి అధిరోహించిన స్వాములు ఎవరైనా ఉన్నారా?
నిలబండి నిలబండి స్వామి. అయ్యా కొద్దిగా వెనక్కి వెనక్కి ఉండండి.
చేతులెత్తండి.
మాలి మాలి
స్వామి శరణం.
ఇడిది స్వామి స్వామి ఇటు.
గురు మహిమ ఎంతో ఉన్నతము, గురు మహిమ ఎంతో ఉన్నతము.
ఓ స్వామి
పద్దెనిమిదవ శబరిమల యాత్ర చేయుచున్నటువంటి గురుస్వామి మాలాద్రి గురుస్వామి ఒక్కసారి ఎక్కడ కూడా సేవ చేయించుకోరు గురుస్వామి.
నిలబండి నిలబండి
అదేవిధంగా పదో తేదీ స్వామివారి యొక్క స్వగృహము వేదాయపాలెం,
పావని అపార్ట్మెంట్,
పాత వేదాయపాలెం జీవీఆర్ఆర్ కాలేజీ ఎదురుగా సప్తగిరి లేఅవుట్లో వారి స్వగృహమునందు పద్దెనిమిదవసారి శబరిమల యాత్ర పడిపూజ మహోత్సవం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన స్వాములందరూ కూడా రావాలని ప్రత్యేకమైనటువంటి మనవిగా అందరికీ కోరుతున్నాం. స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప.
స్వామి అటు వెనక్కి. స్వామి స్వామి చూడు మనం కొద్దిగా ఏ మాట్లాడుతున్నాం. ఆయన ఆయన మాట్లాడేది.
ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ.
స్వామి స్వామి
మన నాగేశ్వరరావు గురుస్వామి
బాబు
ఎన్నెన్నో పూజలకు గురుస్వామిగా ఉన్నాడు స్వామి.
ఓ స్వామి.
ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. గురు మహిమ ఎంతో ఉన్నతము, అది హిమాలయము కన్నా ఎత్తైన శిఖరము. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ.
స్వామి శరణం. నాది కూడా పద్దెనిమిదవ శబరిమల యాత్ర. అదేవిధంగా పొదలకూరు డైగర్స్ రోడ్ సెంటర్ నందు మా స్వగృహం నందు నా యొక్క పద్దెనిమిదవ శబరిమల యాత్ర అంబలి పడిపూజ మహోత్సవం ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి ఆహ్వానంతో ముందుగా ఈ యొక్క గ్రామ గురుస్వామి అయినటువంటి సురేందర్ రెడ్డి స్వామిని ఆహ్వానిస్తూ, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి స్వాములందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానము. దయచేసి అందరూ రావాలి. స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప. వెంకటేశ్వర గురుస్వామి ఇరవై ఆరో సారి అంట. మరి ఇంతకు నుంచి లేదే. గురు మహిమ ఎంతో ఉన్నతము, గురు మహిమ ఎంతో ఉన్నతము, అది హిమాలయముల కన్నా ఎత్తైన శిఖరము. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. శివయ్య గురుస్వామి, శివయ్య గురుస్వామి,
మాలా సార్ మీరా మాల తీసుకో. అయ్యా మాల వచ్చేది, ఆ మాల వచ్చేది తీసుకో తీసుకో. ఎదురు వచ్చేయండి, ఇటు ఇటు
రవి గురుస్వామి గారు తొందరగా రండి, కాలాతీతం అవుతుంది.
స్వామి స్వామి ఓ స్వామి స్వామి ఏం స్వామి ఇట్రా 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 ఎదుర్రా.
వెంకటేశ్వర గురుస్వామి వారు. గురు మహిమ ఎంతో ఉన్నతము, గురు మహిమ ఎంతో ఉన్నతము, అది హిమాలయముల కన్నా ఎత్తైన శిఖరము.
ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. గిరి స్వామి గిరే కదా.
మన గిరి స్వామి అయ్యప్ప పూజలలో మూలపేట స్వామి అని పిలుస్తూ ఉంటారు. ఆచార్య దేవో భవ, ఆచార్య దేవో భవ. గురు మహిమ ఎంతో ఉన్నతము, గురు మహిమ ఎంతో ఉన్నతము, అది హిమాలయం.
తర్వాత అసలు ఈ కార్యక్రమాన్ని అంతటికీ కూడా పెద్ద దిక్కు మూల దిక్కు అయినటువంటి గురుస్వామి సురేంద్ర స్వామి వారికి సన్మానం ఏ విధంగా ఉన్నారు స్వామి?
అదిరిపోవాలా
అద్దరిపోవద్దు స్వామి, చప్పట్లతో స్వామి వారి యొక్క
స్వామి, చప్పట్లతో అదిరిపోవాలంటున్నా స్వామి. నాగేశ్వర స్వామి, స్వామి అందరూ అందరూ చప్పట్లు. ఆ శబరిమలై మణికంఠుడికి నువ్వు ఎలా కొట్టాలి స్వామి. స్వామి శరణం.
గురు మహిమ ఎంతో ఉన్నతము.
గురునాథ గురునాథ సద్గురునాథ గురునాథ
గురునాథ గురునాథ సద్గురునాథ గురునాథ
గురునాథ గురునాథ సద్గురునాథ గురునాథ
గురునాథ సద్గురునాథ గురునాథ
గురునాథ గురునాథ ఓం గణపతి దేవా గురునాథ
గురునాథ గురునాథ ఓ గణపతి దేవా గురునాథ
గురునాథ గురునాథ ఓం సుబ్రహ్మణ్య స్వామి గురునాథ
గురునాథ గురునాథ ఓ షణ్ముఖనాథ గురునాథ
గురునాథ.
గురునాథ ఓం అయ్యప్ప స్వామి గురునాథ.
గురునాథ గురునాథ ఓ అయ్యప్ప స్వామి గురునాథ.
గురునాథ గురునాథ ఓం సురేంద్ర రెడ్డి స్వామి గురునాథ.
గురునాథ గురునాథ ఓ సురేందర్ రెడ్డి స్వామి గురునాథ.
సురేంద్ర రెడ్డి స్వామి గురునాథ.
సురేందర్ రెడ్డి స్వామి గురునాథ.
సురేంద్ర రెడ్డి స్వామి గురునాథ.
సురేందర్ రెడ్డి స్వామి గురునాథ.
సురేంద్ర రెడ్డి స్వామి గురునాథ.
సురేందర్ రెడ్డి స్వామి గురునాథ.
సురేంద్ర రెడ్డి స్వామి గురునాథ. స్వామి
శరణమయ్యప్ప.
స్వామి పూలు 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 పాట వెంకటేశ్వర స్వామి చేతికి మైకు.
స్వామి
శరణమయ్యప్ప.
చల్లండి మల్లె పూలు అయ్యప్ప మీద చల్లండి సన్నజాజులు. చల్లండి మల్లె పూలు అయ్యప్ప మీద చల్లండి సన్నజాజులు.
చల్లండి బంతి పూలు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు.
వెళ్ళాలి వీరుల మీద, వెళ్ళాలి వీరుల మీద, చల్లండి మల్లెపూలు స్వామి.
చల్లండి బంతి పూలు, చల్లండి బంతి పూలు,
చల్లండి మల్లె పూలు అయ్యప్ప మీద చల్లండి సన్నజాజులు.
చల్లండి మల్లె పూలు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు.
వెళ్ళాలి వీరుల మీద, వీరమణి కంఠుల మీద, వెళ్ళాలి వీరుల మీద, వీరమణి కంఠుల మీద,
చల్లండి మల్లె పూలు, చల్లండి మల్లె పూలు, చల్లండి మల్లె పూలు, చల్లండి మల్లె పూలు.
కుమారుల మీద చల్లండి మల్లె పూలు.